ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం. ఇందులో మెస్సయాను గూర్చినటువంటి విషయాలు మనం నేర్చుకున్నాం గత దినం. ఈరోజు ఎనిమిదవ వచనం నుంచి ఆఖరి వరకు ఇశ్రాయేలీలకు విధించినటువంటి శిక్ష, ఇశ్రాయేలు దేశానికి, ఇశ్రాయేలు దేశంలో నివసిస్తున్నటువంటి పది గోత్రాల వారికి విధించినటువంటి శిక్షను గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఎనిమిదవ వచనం చదువుదాం. ఎనిమిదవ వచనం, ప్రభు యాకోబు విషయమై వర్తమానం పంపగా అది ఇశ్రాయేలు వరకు దిగి వచ్చి ఉన్నది. ఇంతకు ముందున్నటువంటి వచనాలు యూదాకు వర్తింపజేశాడు. దానికి తీర్పు విధించిన మిమ్మల్ని మళ్ళీ సమకూరుస్తానని వాగ్దానం చేశాడు. మెస్సయ్యాను గూర్చినటువంటి, విమోచకుడిని గూర్చినటువంటి వాగ్దానం ఇచ్చాడు. కానీ ఉత్తరాన ఉన్న ఇశ్రాయేలుకు మాత్రం తీర్పు తీరుస్తున్నాడు, తీర్పు ఇస్తున్నాడు. వారికి వర్తమానం పంపబడింది, కానీ వారు దాన్ని లెక్క చేయలేదు. లెక్క చేయలేదు అంటే మారు మనసు పొందలేదు. ఇక్కడ ఎనిమిదవ వచనంలో వర్తమానము పంపగా అని మనం చదువుతున్నాం. ఈ మాటను హిబ్రీ భాషలో శాలక్ అనే ద్వంద్వార్థం గల మాట వాడబడింది. పంపగా అంటే శాలక్ అనేటువంటి దానికి అర్థం ఏంటంటే పంపుట, పంపివేయుట. మరి అక్కడ ఇంకొక మాట అంటాడు, అది ఇశ్రాయేలు వరకు దిగి వచ్చింది అంటాడు. దిగి వచ్చింది అంటే హిబ్రీ భాషలో ఏం రాశారంటే నాఫాల్ అని రాశారు. అంటే పడుట, అంటే ఒక బాణం పడినట్లు పడింది, లేకపోతే ఒక పిడుగు పడినట్లు పడింది అంటున్నాడు. అందుకే ఇప్పటికే వాళ్ళు కలవరంలో ఉన్నారు. యెషయా ముఖ్యంగా యూదాకు రాస్తున్నాడు కాబట్టి ఇశ్రాయేలుపై క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై రెండులో రాబోయే తీర్పు యూదా వారికి హెచ్చరికగా ఇవ్వబడింది. ఓ యూదావారులారా, మీరు కూడా మారు మనసు పొందకపోతే, మీరు మీ ప్రభు వైపు తిరగకపోతే ఇశ్రాయేలీలకు పట్టిన గతే మీకు పడుతుంది అని ప్రవక్త వారిని హెచ్చరించాడు.
ఇక తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, అది ఎఫ్రాయిముకును షోమ్రోను నివాసులకును ప్రజలకందరికీ తెలియవలసి ఉన్నది అంటాడు. అది అంటే రాబోయే తీర్పు. ఎఫ్రాయిముకు షోమ్రోను నివాసులకు ప్రజలందరికీ తెలియవలసి ఉంది. ఎఫ్రాయిము ఇశ్రాయేలు రాజ్యానికి ప్రతినిధిగా వాడబడింది. సారీ అండి, షోమ్రోను అనేది దాని ముఖ్య పట్టణం. ఇశ్రాయేలుపై వచ్చినటువంటి తీర్పు యొక్క తీవ్రతను వారు గుర్తించడం లేదు. అష్షూరు రాజు ఇశ్రాయేలీలను మూడు సంవత్సరాలు ముట్టడించాడు. రాజుల రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం. అష్షూరు రాజు దేశమంతటి మీదకిని షోమ్రోను మీదకిని వచ్చి మూడు సంవత్సరాలు షోమ్రోనును ముట్టడించాను. ఆ ముట్టడిని ఇస్రాయేలీలు చాలా తక్కువ అంచనా వేసి, ఇది పెద్ద ఎక్కువ కాలమే ఉండదు, కొంతకాలమే ఉంటుంది అనుకున్నారు. అందుకే పదో వచనంలో చూస్తే వారు ఏమంటున్నారు? ఇటుకలతో కట్టినది పడిపోయింది, చెక్కిన రాళ్లతో కడదాం రండి. రావి కర్రతో కట్టినది నరకబడింది, వాటికి మారుగా దేవదారు కర్రను వేద్దాం రండి అని అతిశయపడి గర్వముతో చెప్పుకొనుచున్నారు. వారి శత్రువులు వారిని ముట్టడి వేస్తే అది వారి మంచి కొరకే అనుకుంటున్నారు. వారి శత్రువులు బలహీనమైన కట్టడాలు కడితే వాటి స్థానంలో బలమైన నిర్మ నిర్ణయాలు నిర్ణయ నిర్మాణాలు జరిపి వారి దేశాన్ని శత్రు దుర్భేద్యంగా చేస్తాము అనుకుంటున్నారు. ప్రవక్తలు ఇచ్చిన హెచ్చరికలను వారు పెడచెవిని పెట్టారు. వారు పెడచెవిని పెట్టారు. అందుకే పదకొండవ వచనంలో మనం చూస్తే, యెహోవా వారి మీదకి రెజీనునకు విరోధులైన వారిని హెచ్చించుచు వాని శత్రువులను రేపుచున్నాడు. యెహోవా వాని మీదకి రెజీనునకు విరోధులైన వారిని హెచ్చించుచు వారిని వారి శత్రువులను రేపుచున్నాడు. ఇక్కడ రెజీను సిరియాకు రాజు.
ఇస్రాయేలీలు అతని మీద ఎక్కువగా ఆధారపడ్డారు. అసలు ఎవరి మీద ఆధారపడాలి వాళ్ళు? దేవుని మీద ఆధారపడాలి. కానీ ఈ సిరియా రాజు అయినటువంటి రెజీను మీద ఇస్రాయేలీలు ఎక్కువగా ఆధారపడ్డారు. అలాంటి ఆధారపడాల్సిన దుస్థితి వాళ్ళ క్రియల వల్ల తెచ్చుకున్నారు. అసలు దేవుని బిడ్డలు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరత లేదు. ఆ రెజీనుకు శత్రువులు కూడా ఉన్నారు. ఆ సిరియా రాజుకి శత్రువులు కూడా ఉన్నారు. ఫిలిస్తీయులు, అరామీయులు, వీళ్ళు వాళ్ళకి శత్రువులుగా ఉన్నారు. ఎవరికి శత్రువులు? సిరియా రాజుకి శత్రువులు వీళ్ళు. అయితే దేవుడు వారిని ఇప్పుడు రేపుతున్నాడు. తూర్పున ఉన్న సిరియాను, పడమట ఫిలిస్తీయులను, వాళ్ళని రేపుతున్నాడు అనమాట. వారికంటే అష్షూరీయులు ఇంకా గొప్ప శత్రువులు. అయితే ఈ సమయంలో ఇస్రాయేలీలు తమ పాపం విషయమై పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరగడానికి బదులు అనేక మంది శత్రువులు కలిగిన రెజీను వైపు తిరిగారు. కాబట్టి దేవుని దండనకు వారు గురయ్యారు. దేవుని దండనకు వారు గురయ్యారు. అది పన్నెండవ వచనం చదివితే, తూర్పున సిరియా, పడమట ఫిలిస్తీన్లు నోరు తెరిచి ఇశ్రాయేలును మృంగవలనని ఉన్నారు. ఎలాగు జరిగినను ఆయన కోపము చల్లారలేదు, ఆయన బాహువు ఇంకను చాపబడి ఉన్నది. ఈ ఈ వాక్యాన్ని యెషయా పదే పదే రాస్తున్నాడు. ఏ వాక్యం? ఇలాగు జరిగినను ఆయన కోపము చల్లారలేదు, ఆయన బాహువు ఇంకను చాపబడి ఉన్నది. పదిహేడవ వచనం పదిహేడవ వచనంలో ఆఖరి లైన్లో చూస్తే, ఎలాగు జరిగినను ఆయన కోపము చల్లారలేదు, ఆయన బాహువు ఇంకనూ చాపబడి ఉన్నది. ఇరవై ఒకటో వచనం ఆఖరి లైన్లో చూస్తే, ఇలాగు జరిగినను ఆయన కోపము చల్లారలేదు, ఆయన బాహు ఇంకనూ చాపబడి ఉన్నది. పదవ అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే, ఎలాగు జరిగినను యెహోవా కోపము చల్లారలేదు, ఆయన బాహువు ఇంకను చాపబడి ఉన్నది. ఈ వచనాన్ని పదే పదే రాస్తున్నాడు. ఈ వాక్యాన్ని పదే పదే యెషయా గారు గుర్తు చేస్తున్నాడు. ఎందువల్లంటే వారిలో మార్పు కలగడం లేదు. ఇదిగో ఈ శిక్ష వచ్చింది, వీళ్ళు మారలేదు, అందుకే ఆయన కోపం ఇంకా చల్లారలేదు. ఇంకొక శిక్ష వచ్చింది, అయినా సరే వాళ్ళు మారలేదు, అందుకే ఆయన కోపం ఇంకా చల్లారలేదు.
ఆయన బాహు ఇంకా చాపబడి ఉంది. చూడండి, చాలాసార్లు మనల్ని ప్రభు ఎన్నిసార్లు శిక్షించినా మనం మొండి వాళ్ళుగా ఉంటాం. అందుకే పదమూడవ వచనంలో ఏమంటున్నాడు? అయినను జనులు తమ్ము కొట్టిన వాని తట్టు తిరుగుటలేదు, సైన్యములకు అధిపతి యెహోవాను వెదకరు అంటున్నాడు. చూడండి, కొంతమంది తప్పు మార్గాల్లో వెళ్ళేటువంటి పిల్లలను తల్లిదండ్రులు కొన్నిసార్లు ఎన్నిసార్లు శిక్షించిన మొండికేసి మరలా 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 తల్లిదండ్రులకు వ్యతిరేకమైన కార్యాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే ఇశ్రాయేలీలు దేవుని తట్టు తిరగడం లేదు. అందుకే దేవుడు ఇశ్రాయేలీలను తన ప్రజలని కానీ నేను ఎన్నుకున్నాను వీళ్ళని కానీ అనడం లేదు. ఎందుకంటే వారు తమ ఆధిక్యతలను కోల్పోయారు. అందుకే జనులు అంటున్నాడు, ఈ జనులు అంటున్నాడు పదమూడవ వచనంలో. అయినను జనులు తమ్ము కొట్టిన వారి తట్టు తిరుగుటలేదు. జనులు అంటున్నాడు, ఏదో పరాయి వారిలాగా, పరాయి వారిలాగా. ఎందుకంటే ఆయన ఎన్నిసార్లు శిక్షిస్తున్న వాళ్ళు శిక్షకు లోబడట్లేదు. శిక్షించినప్పుడు వాళ్ళు దేవుని తట్టు తిరగట్లేదు. ఒకప్పుడు వాళ్ళు దేవుని ప్రజలు, దేవుని చేత ఎన్నుకోబడిన వారు, ఆయన పిల్లలు వాళ్ళు. కానీ వాళ్ళు ఆయన మాట విననందున, ఆయన తట్టు తిరగనందున, ఎన్నిసార్లు గద్దించినా సరే శిక్షించినా సరే వారిలో మార్పు రానందున దేవుడు వారిని పరాయి వారుగా ఎంచుతున్నాడు, పరాయి వారుగా ఎంచుతున్నాడు. ఇంకా మనం చూస్తే పద్నాలుగో వచనం నుంచి పదిహేడో వచనం వరకు, కావున యెహోవా ఇశ్రాయేలీలలో నుండి తలను తోకను తాటి కమ్మను రెల్లును ఒక్క దినమున కొట్టివేయును. పెద్దలను గనులు పెద్దలు గనులు తల, కలలాడు ప్రవక్తలు తోక. ఈ జనుల నాయకులు త్రోవ తప్పించువారు, వారిని వెంబడించువారు వారి చేత మృంగివేయబడుదురు. వారందరూ భక్తిహీనులను దుర్మార్గులనై ఉన్నారు. ప్రతి నోరు దుర్భాషలాడును. కాబట్టి ప్రభు వారి యవ్వనస్తులను చూచి సంతోషింపడు. వారిలో తల్లిదండ్రులు లేని వారి ఎందైనను వారి విధవరండ్ర ఎందైనను జాలిపడడు. ఎలాగూ జరిగినను ఆయన కోపము చల్లారలేదు, ఆయన బాహువు ఇంకను చాపబడి ఉన్నది.
దేవుని తట్టు తిరగడానికి ఇశ్రాయేలీలు నిరాకరించినందున మొత్తం దేశానికే తీవ్రమైన తీర్పు పొంచి ఉంది. అందుకే ఇశ్రాయేలీల్లో నుండి తలను తోకను, తాటి కమ్మను రెల్లును ఒక్క దినమున కొట్టివేయను. తల అంటే ఇశ్రాయేలీల సమాజ పెద్దలు, తోక అంటే అబద్ధ ప్రవక్తలు. అంటే దీని అర్థం నడిపించేవారు, నడిపింపబడేవారు అనే అర్థం కూడా వస్తుంది. తోకలు అంటే అనాథలు, విధవరాండ్రు కూడా కావచ్చు. అందరూ ఏం చేశారు? త్రోవ తప్పిపోయారు. రోమాపత్రికలో పౌలు గారు అంటారు కదా, రోమాపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం, మూడు పదకొండు, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడనూ లేడు, దేవుని వెదకువాడు ఎవడనూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. ఇంకా మనం చూస్తే తోక, మృగాలకు తోకలు ఉంటాయి. మృగాలకు, జంతువులకు తోకలు ఉంటాయి. తోకలు ఉంటాయి అంటే వారు క్రీస్తు విరోధి వలె మృగప్రాయులైపోతారనమాట. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనాన్ని చదివితే, మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రం నుండి పైకి వచ్చుట చూచి తిని, దాని కొమ్ముల మీద పది కిరీటములు, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లు ఉండెను. క్రూర మృగం అంటే క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధిని క్రూర మృగంతో పోల్చాడు. మృగాలకు తోకలుంటాయి అంటే వాళ్ళు క్రీస్తు విరోధిలాగా మృగప్రాయులైపోయారు. మనుషులుగా ప్రవర్తించవలసిన వారు మృగాలుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకే పదహారు వచనంలో అంటాడు, ఈ జనుల నాయకులు త్రోవ తప్పించేవారు, వారిని వెంబడించేవారు వారి చేత మృంగివేయబడుదురు అంటున్నాడు. యాక్చువల్గా హిబ్రూ భాషలో ఏమనుందంటే, సెప్టువజెంట్లో ఏమని రాశారంటే, ఈ జనుల నాయకులు ఆశీర్వదించువారు అని ఉంది.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, వారు పాపములోను అనీతిలోను జీవిస్తూ ఇప్పుడంతా బాగానే ఉంది, మరణానంతరం కూడా బాగానే ఉంటుంది అని నమ్మిస్తారన్నమాట. అది ఆశీర్వదించేవారంటే అర్థం ఏంటంటే, నాయకులు వాళ్ళని నమ్మిస్తారు, ఇప్పుడంతా బాగానే ఉంది, తర్వాత కూడా బాగానే ఉంటుంది. ఎంత కీడు జరుగుతున్నా, ఎంత నష్టం జరుగుతున్నా, దేవుడు వాళ్ళని శిక్షిస్తున్నా, దేవుడు వాళ్ళకి విరోధంగా లేచినా వాళ్ళ దాన్ని లెక్క చేయకుండా ఏమంటున్నారు? త్రోవ తప్పిస్తున్నారు ప్రజల్ని. ఆ పర్వాలేదు, ఏమవదు, ఇప్పుడు బాగానే ఉంది, తర్వాత కూడా బాగానే ఉంటుంది. వారు గుడ్డివారులాగా ఉండి అంధులకు దారి చూపిస్తూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళు అన్నమాట నాయకులు. కాబట్టి వారిని వెంబడించేవారు వారి చేత మృంగివేయబడుదురు అంటున్నాడు పదహారు వచనంలో బి పార్ట్లో. ఈ జనుల నాయకులు త్రోవ తప్పించేవారు, వారిని వెంబడించేవారు వారి చేత ఏం చేయబడుతున్నారు? మృంగివేయబడుతున్నారు. అబద్ధ ప్రవక్తలను వారి మాటలను విని వారిని వెంబడించేవారు వారి వివేచనను ఉపయోగించి వాళ్ళు చెప్పింది సరైందా కాదా అని గ్రహించట్లేదు, ఆలోచించట్లేదు. కాబట్టి వారిని ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళు ఎలాగైతే నాశనానికి పోతారో వాళ్ళతో కూడా వీళ్ళు నాశనం అయిపోతారు. చూడండి, ఈ రోజుల్లో సువార్త ప్రకటించే వాళ్ళు లేరు. ఎంతసేపు వాళ్ళ గురించి, వాళ్ళ గొప్పతనం గురించి పొగిడేవాళ్ళు కొంతమంది. కొంతమంది ప్రజల్ని రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్తున్నారు. మీకు అనారోగ్యమా? మీకు వ్యాధి బాధలు ఉన్నాయా? మీకు కోర్టు సమస్యలా? మీకు ఆర్థిక ఇబ్బందులా? రండి అని ప్రజల్ని తప్పు మార్గంలో నడిపిస్తున్నారు. భౌతికమైన వాటికే చూసి, భౌతికమైన వాటి గురించి వాళ్ళకి మాట్లాడుతూ, భౌతికమైన వాటి నుంచి వాళ్ళు విడుదల పొందేటట్లుగా వారిని ప్రోత్సహిస్తున్నారు తప్ప సత్యవాక్యాన్ని బోధించేవాళ్ళు లేరు. మరి వాళ్ళు ఏమవుతారు? వీళ్ళ నాశనం అవుతారు, వీళ్ళని వెంబడించే వాళ్ళు కూడా ఏమవుతారు? రేపు నాశనానికి పోతారు. ఇలా ఉన్నారు ఈ నేటి నాయకులు. ఇంకా పదిహేడవ వచనంలో చూస్తే, వారందరూ భక్తిహీనులు, వారందరూ భక్తిహీనులు, దుర్మార్గులు అంట. కాబట్టి వాళ్ళు ప్రతి నోరు దుర్భాషలాడును అంటాడు.
ప్రతి నోరు దుర్భాషలాడు. చూడండి, క్రైస్తవులుగా ఒకరినొకరు దూషించడం, దుర్భాషలాడడం మనం మీడియాలో చూస్తున్నాం. ఒకళ్ళ మీద ఒకళ్ళు విరుచుకుపడడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుర్భాషలాడడం, ఒకళ్ళనొకళ్ళు ద్వేషించడం, ఇష్టానుసారంగా మాట్లాడడం మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎవరు భక్తిహీనులు, దుర్మార్గులు అన్నమాట. ప్రతి నోరు దుర్భాషలాడను. కాబట్టి ప్రభు ఏం చేస్తాడట? ప్రభు వారి యవనస్తులను చూసి సంతోషింపడు, వారిలో తల్లిదండ్రులు లేని వారు ఎందైనను విధవరాండ్రు ఎందైనను జాలిపడడు. జాలిపడ్డు జాలిపడ్డు ఎందుకంటే వాళ్ళు దేవుని వైపు తిరగనందుకు. అందుకే ఎలాగ జరిగినను ఆయన కోపము చల్లారలేదు అంటాడు పదిహేడవ వచనంలో. ఆయన బాహువు ఇంకను చాపబడి ఉన్నది అంటాడు. ఇంకా పదహారవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తే, పద్దెనిమిదవ వచనం, భక్తిహీనత అగ్ని వలె మండుచున్నది, అది గచ్చ పొదలను బలురక్కసి చెట్లను కాల్చి అడవి పొదలలో రాజును అవి దట్టమైన పొగవలె చుట్టుకొనుచు పైకి ఎగయును. గచ్చ పొదలు, బలురక్కసి చెట్లు, అడవి పొదలు కాల్చివేయబడతాయి. అంటే ఇక్కడ ఇశ్రాయేలీలను ఒక అడవితో పోలుస్తున్నాడు. మొదట మామూలు ప్రజలు, తర్వాత అధికారులు, చివరిగా రాజవంశీకులు మొత్తం నాశనం చేయబడతారు. దేశం మొత్తం మీద దట్టమైన పొగ చుట్టుకొని పైకి ఎగయును. మరి ఇంత నాశనానికి, వారి నాశనానికి వారే కారకులుగా కనబడిన వారి జీవితాలను సరిచేసుకోనందుకు దేవుడే వారిని నాశనం చేస్తున్నాడు. దేవుడే వారిని నాశనం చేస్తున్నాడు. మరి వాళ్ళ నాశనంలో వాళ్ళు ఏం చేస్తారు? పంతొమ్మిదవ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా ఉగ్రత వలన దేశము కాలిపోయెను, జనులను అగ్నికి కట్టెల వలె ఉన్నారు, వారిలో ఒకరినొకడు కరుణింపడు. ఇరవై వచనంలో చూస్తే కుడి పక్కన దాన్ని పట్టుకుంటారు, ఇంకా ఆకలి తీరదు. ఎడం ప్రక్కన ఉన్న దాన్ని భక్షిస్తారు, కానీ ఇంకా తృప్తి పొందరు. వారిలో ప్రతివాడు తన బాహువును భక్షించును అంటారు. అంటే ఒకరిని ఒకరు దోపిడీ చేసుకుంటారు, ఒకరినొకరు దోచుకుని దోపిడీ పాలవుతారనమాట, దోపిడీకి పాల్పడతారు. మనష్షే ఎఫ్రాయిమును, ఎఫ్రాయిం మనష్షేని భక్షిస్తారు. అంటే దేశంలో వాళ్ళలో వాళ్ళకే సమాధానం అనేది ఉండదు.
ఇలాగూ జరిగినను ఆయన ఆయన కోపం చల్లారలేదు, ఆయన బాహు ఇంకను చాపబడి ఉన్నది అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలులకు కలగబోయేటువంటి శిక్ష యూదా వారికి బోధిస్తూ, మీరు గనక మార్పు చెందకపోతే మీకు కూడా అదే గతి పడుతుంది అని దేవుడు యెషయా గారి ద్వారా వారిని హెచ్చరించాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.